హాయ్ అండి అందరికీ, నేను మీ శిరీష. ఎలా ఉన్నారు? Welcome to Sirivenkat Yohith four YouTube channel అండి. ఈరోజు మన టాపిక్ వచ్చి ఆకుకూరలు అండి. ఆకుకూరలు తీసుకోవటం మూలంగా మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయంటే ఆకుకూరలు ఆకుకూరల వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మనం ప్రతిరోజు తీసుకున్న ఆహారంలో అనేక ఆకుకూరలు వినియోగిస్తూ ఉంటాము. వీటిలో ముఖ్యంగా కరివేపాకు, కొత్తిమీర ప్రధానంగా చెప్పుకోవచ్చండి. పాలకూర, గోంగూర, తోటకూర, మెంతికూర, పుదీనా, బచ్చలకూర ఇవన్నీ కూడా రెగ్యులర్గా మన డైట్లో తీసుకోవాలండి. అందులో చక్కగా మం మంచి vitamins, minerals, iron, calcium, zinc అవన్నీ ఉంటాయండి. Vitamin A, D, E, K అన్నీ పుష్కలంగా ఉంటాయండి మనం ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటాం ద్వారా. అలాగే మంచి ఫైబర్ ఉంటుంది, చక్కగా డైజెషన్ అవుతుంది. డైజెషన్ అవుతుంది కాబట్టి మనకి మలబద్ధకం లేకుండా తగ్గిస్తుంది. డైజెషన్ అయ్యి డైజెషన్ అవుతుంది కదా. ఇంకా పాలకూరలో ఐరన్, కాల్షియం కూడా పుష్కలంగా ఉంటాయండి. ఇవి పాలకూరలో ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉండటం మూలంగా బోన్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందండి. అదిగోండి, నేను అక్కడ తోటకూర చేస్తున్నానండి. తోటకూర మన తోటకూర ఆకుకూరలు అన్నిటిలో కూడా అన్నింటిలో కూడా మంచిగా పోషకాలు ఉంటాయి. తోటకూర కూడా మనకి మంచిగా మంచి వైటమిన్స్ అన్నీ ఉంటాయండి. ఇంకొక పక్కన ఐరన్ కడాయిలో నేను గోంగూరను గోంగూర ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఎందుకంటే గోంగూర అవి ఎక్కువగా క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నప్పుడు మనకి విడిగా పెడితే ఎక్కువ ఉన్నప్పుడు ఆకు కూడా వాడిపోతుంది కదండి. అందుకని జస్ట్ అలా ఐరన్ కడాయిలో వేసుకున్నాను. పచ్చిమిర్చి ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసి జస్ట్ గోంగూర వాష్ చేసేసుకుని ఐరన్ కడాయిలో వేసి అది ఉడికించుకుంటున్నానండి. ఉడికి ఉడికించుకున్నాక చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నిల్వ ఉంటుంది. అదే ఆకైతే మనకి ఎక్స్ట్రా ఉన్నప్పుడు అలా చేసుకోవాలండి. అదొక టిప్ అనుకోండి. అది అలా నేను లో ఉడికించి లోపల పెట్టుకున్నానండి. అవసరమైనప్పుడు ఏదైనా కర్రీ చేసుకున్నప్పుడు కొద్దిగా తీసుకుని వాడుకోవచ్చు అని చెప్పి అలా నేను రుబ్బేసుకున్నాక చక్కగా చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. కొద్దిగా వండి కొద్దిగా ఫ్రై చేసుకుని అలా నేను యూస్ చేసుకున్నానండి. అలాగే మనకి ఆకుకూరలు అనేక రకాలైన పోషకాలు దాగున్నాయి కదండి. ఇంకా మంచిగా ఫైబర్స్ ఉంటాయి. ఇవి ఇవి ఫైబర్ ఉండటం మూలంగా మలబద్ధకాన్ని మనం తగ్గించుకోవచ్చండి. అలాగే వైటమిన్ ఏ కంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. పాలకూరలో వైటమిన్ ఏ ఉంటుంది కాబట్టి ప్రతినిత్యం మనం ఆకుకూరలు ఆహారంగా చేర్చుకుంటే చాలా బాగుంటుంది. తోటకూరలో కూడా అనేక రకాలైన పోషకాలు దాగుంటాయండి. నేను అక్కడ గోంగూరని మగ్గించుకున్నాను కదండి. తాలింపు పోపు కోసం నేను అలా పోపు దినుసులు వేసి పోపు పెట్టుకుంటున్నానండి.
ఇంకా ఆకుకూరల ప్రయోజనాలు చూసేసుకుందామా ఫ్రెండ్స్. తోటకూరలో కూడా అన్ని ఆకుకూరల కంటే పోషకాలు మెండుగా ఎక్కువగా ఉంటాయండి. తోటకూర ఆహారంలో భాగంగా తీసుకుంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ మనకు ఉంటాయండి. తోటకూరలో అనేక రకాలైన vitamins, proteins, calciums, calories, magnesium, phosphorus, iron, zinc అన్నీ ఉంటాయండి. నేను అలా గోంగూరని చక్కగా పోపు వేసుకుని పోపులో తాలింపు పెట్టి పోపు వేసుకుని అలా గోంగూర వేసుకుని కలిపి పెట్టేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్ అలా తీసుకుంటే కూడా. ఇంకా తోటకూరలో ఆకుకూరలో అనేక రకాలైన పోషకాలు ఉంటాయి. వెయిట్ లాస్ కూడా అవు అవుతారు మనం నిత్యం ఎక్కువగా ఆకుకూరలు తి తింటూ ఉంటే. వైటమిన్ ఏ ఉంటుందండి తోటకూరలో, కళ్ళకి ఎంతగానో మంచిదండి. Vitamin C immunity boost up అవుతుందండి. ఇంకా కాల్షియం ఉంటుంది, బోన్ స్ట్రాంగ్గా ఉండేటట్లు చేస్తుంది, పటిష్టంగా ఉండేటట్లు చేస్తుంది. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉండే వారికి కూడా తోటకూరలో ఆహారంగా చేసుకోవచ్చు అండి.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.